విజయనగరం జిల్లా గజపతినగరం పంచాయతీ పరిధిలో రోజువారీ ఆశీలు వసూలు వేలంపాట గురువారం నిర్వహించారు. ఈ వేలంపాటకు ప్రభుత్వ అధికారులు నిర్ణయించిన 2 లక్షలు కాగా బూర్లి లక్ష్మి 2,01,000కి వేలంపాట పాడుగా ఏవో జనార్దన్ ధృవీకరించారు. సంవత్సరం పాటు రోజువారీ ఆశీలు వసూలు చేసుకునేందుకు అనుమతి ఉంటుందని తెలిపారు. వేలం పాడిన వారు డిసెంబర్లోగా విడతల వారీగా చెల్లించాలని తెలిపారు. Today TV staff reporter S Shankar, Vizianagaram జిల్లా.
పాటలకు గాను వచ్చిన ఇద్దరిలో ఊర్లో లక్ష్మి గారు 2,01,000గా పాట పాడుతున్నందున ఈ పాట అప్సర్ ప్రైస్కి సరిపడినందున ఈ పాటని కన్ఫర్మ్ చేయడానికి ఆమోదిస్తున్నాం. ఏమైనా కర్రీ అప్పయ్యమ్మ గారు ఏమైనా పాడదలుచుకుంటే పాడొచ్చు, లేదా చెప్పు, ఒకటోసారి రెండోసారి చెప్పు.
లేదు సార్, మరి పాడను.
ఊరు లక్ష్మి గారి పాట 2,01,000 ఒకటోసారి. బూర్లు లక్ష్మి గారి పాట 2,01,000 రెండోసారి. బూర్లు లక్ష్మి గారి పాట 2,01,000 రెండోసారి. బూర్లు లక్ష్మి గారి పాట 2,01,000 మూడోసారి.
పాట పాడిపోతాం.
Thank you.